Welcome to A1TV Telugu News. Malladi Satyalingam Nayakar పేరును కాకినాడ జిల్లాకు పెట్టాలని క్షత్రియ సంఘ ఉపాధ్యక్షుడు వాడ్రేవు వీరబాబు డిమాండ్ చేశారు. విద్యా సంస్థలకు, దేవాలయాలకు దారాదత్తం చేసిన మహానీయుడు నాయకర్ అని కొనియాడారు. భావితరాలకు బంగారు భవిష్యత్తును అందించేందుకు ఆయన చేసిన కృషి ఎనలేనిదన్నారు. అటువంటి మహానీయుని రుణం తీర్చుకోవాలంటే కాకినాడ జిల్లాకు ఆయన పేరు పెట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేషన్ డైరెక్టర్ తిరుమాని కుమారస్వామి, మాజీ జెడ్పీటీసీ సభ్యురాలు పి రామలక్ష్మి, సర్పంచ్ పెయ్యల మంగేష్, శ్రీనివాస్, ఐక్య మహాసంఘం ఉపాధ్యక్షుడు పెమ్మాడి శ్రీను తదితరులు పాల్గొన్నారు.
పోరాడుతామని చెప్పేసి కోరుకుంటూ, ఏదేమైనా మరి ఆయన మరి ఆ రోజు రంగం వెళ్ళి 1540 ఎకరాలు సాధించి మరి ఇక్కడ ఎంఎస్ఎల్ ప్రాక్టీస్ స్థాపించి విద్య కానీ, భోజన సదుపాయం కానీ, వేద పాఠశాలలు కానీ మరి అన్ని ప్రకటించిన చేయించిన వ్యక్తి మల్లాడి సత్యలింగ నాయకుడు గారు. ఈ జిల్లాలో, ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇన్ని వందల ఎకరం ఇచ్చిన దాత లేడు. అన్ని కులాలు కానీ అన్ని మతాలు కానీ అక్కడ చదువుకుని విద్యావంతులు అయ్యారు కనుక దీన్ని ఇమ్మీడియట్లో ఎట్టి పరిస్థితుల్లో దీన్ని మల్లాడి సత్యలింగ నాయకుడు గారు కాకినాడ జిల్లాని మల్లాడి సత్యలింగ నాయకుడు గారి జిల్లా చేయాలని చెప్పేసి అంతవరకు కూడా మేము పోరాడతామని చెప్పేసి మీ ద్వారా.